ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీతో పాటు TSUTF రాష్ట్ర అధ్యక్షులు రవి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట్ గారు, ఉపాధ్యక్షులు జంగయ్య గారు, కోశాధికారి లక్ష్మారెడ్డి గారు, వాయిస్ ఆఫ్ తెలంగాణ టీచర్ ప్రధాన సంపాదకులు మాణిక్రెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శులు సింహాచలం గారు, వెంకటప్ప గారు, గోపాల్ నాయక్ గారు, శారద గారు, భాష గారు, మస్తాన్ రావు గారు, అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మీ ద్వారా ముందుగా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయ వర్గానికి, అధ్యాపక వర్గానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలంగాణ ప్రజానీకానికి, భారత ప్రజానీకానికి కూడా ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ ముందే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ డైరీని, అధ్యాపక దర్శిని మరియు క్యాలెండర్ను కూడా విడుదల చేయటం జరిగింది. డైరీ అనగానే రకరకాల అభిప్రాయాలు మన మనసులో మెదులుతాయి. కొందరికి డైరీ అంటే దినచర్య రాసుకునేది, కొందరికి డైరీ అంటే తమ వ్యక్తిగత చిట్టాపద్దులు రాసుకునేది, కొందరికి డైరీ అంటే అప్పుడప్పుడు తమ జ్ఞాపకాలు రాసుకునేది, కొందరికి డైరీ అంటే తమ జీవితాన్ని తీర్చిదిద్దుకునేది. అన్నిటికంటే డైరీని తమ జీవితాన్ని తీర్చిదిద్దుకునే రకంగా తయారు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఉపాధ్యాయుల్ని, అధ్యాపకుల్ని, ప్రజానికాన్ని కూడా కోరుతున్నా. కనుక దినచర్యను రాసుకుంటే, ఆ రోజులో చేసిన కార్యక్రమాన్ని రాసుకుంటే, ఒక నెల రోజుల తర్వాత ఈ నెల కాలంలో నేనేం చేశాను, చేయవలసిందే చేశానా, లేదా సమయం వృధా అయిందా, సమయాన్ని సక్రమంగా వినియోగించానా లేదా అనేది కనుక బేరీజు వేసుకుంటే మరుసటి నెలలో ఆ వ్యక్తి యొక్క పని చాలా మార్పులకు గురవుతుంది, మార్పు చేసుకొని ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఆ రకంగా డైరీని ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ధనవంతులు ధనవంతులైపోతున్నారు. ఆ ధనవంతుల యొక్క ఆశకు అంతు లేకుండా పోతుంది, వాళ్ళ ఆస్తులకు అంతు లేకుండా పోతుంది. కానీ సామాన్యులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందులో ఉపాధ్యాయులు కూడా, అధ్యాపకులు కూడా సామాన్య జాబితాలోనే ఉన్నారు. వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు మా కృషి, తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ కృషి నిరంతరం కొనసాగుతుంది. ఆ పద్ధతిలో ముందుకెళ్తామని చెప్పి శాసనమండలి సభ్యునిగా నా కృషి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్ని రకాల సమస్యలను పరిష్కారం కొరకు ఈ ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. డిఏలు కావచ్చు, కాంట్రాక్ట్ అధ్యాపకుల మినిమం టైం స్కేల్ కావచ్చు, కేజీబీల టైం స్కేల్ కావచ్చు, అందరికీ ఒకటో తారీఖున జీతాలు చెల్లించడానికి మోడల్ స్కూల్ టీచర్లకు జీరో వన్ జీరో కావచ్చు, గురుకులాలకు టైమింగ్స్ కావచ్చు, ఇటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలి. అదేవిధంగా గిరిజన సంక్షేమ స్కూళ్ళలో పన్నెండు టీకల అప్గ్రేడేషన్ జరగాలి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కాస్త ఆలోచించి అనవసరమైన భేషజాలు పోకుండా పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని రద్దు చేసి సిపిఎస్ను ఓల్డ్ పెన్షన్ స్కీమ్గా మార్చాలని చెప్పి, అదేవిధంగా దేశాన్ని రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చకండి. అప్పులంటే అవి పేదల మీద తలభారాలు, అప్పులంటే అవి ధనవంతులకు ఇంకా ధనవంతులుగా మార్చే సాధనాలు అనేది మాకు జీవితంలో అర్థం చేసుకున్నాం. అటువంటి రాష్ట్రాన్ని, అటువంటి దేశాన్ని కాదు మీరు తయారు చేయవలసింది. రాబోయే బడ్జెట్లో ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్లు, అప్పులు లేని బడ్జెట్లు, సామాన్యులపై భారం లేని బడ్జెట్, ధనవంతుల మీద అవసరమైన పన్నులు వేసే బడ్జెట్ కావాలని చెప్పి కోరుతున్నాం. కమ్యూనిస్టులు కాదు, క్యాపిటలిస్ట్ సొసైటీని సమర్థించే వాళ్ళు కూడా భారతదేశంలో సంపద పోగుపడుతుంది, ఆ సంపద మీద మీరు పన్నులు వసూలు చేయకపోతే ఈ సమాజం సరైన దిశలో పోదు, సంక్షోభానికి గురవుతుందని చెప్పారు. దాన్ని కూడా గమనంలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలన కొనసాగించాలి. ఇక కేంద్ర పెద్దలకు చెప్పేది, మీరు అనవసరమైన మతపరంగా, ప్రాంతీయ పరంగా, కులపరంగా ఏ మాటలు మాట్లాడినా కూడా జాతీయ సమైక్యతను పెంపొందించేది కాకుండా జాతీయ సమైక్యతను తుంచేదిగా ఉంటుంది. భారత రాజ్యాంగానికి భిన్నంగా మాట్లాడుతున్నారు రాజ్యాంగం ప్రకారం ఎన్నికై. కాబట్టి కేంద్రంలో ఉన్న మంత్రివర్గం మొత్తం కూడా ఈ దేశం యొక్క భిన్నత్వాన్ని అర్థం చేసుకొని, రాజ్యాంగ లక్ష్యాలు అర్థం చేసుకొని, రాజ్యాంగం ప్రకారం మీరు మంత్రులైన కాబట్టి, ప్రధానమంత్రి అయిన కాబట్టి ఆ పద్ధతిలోనే మీ పరిపాలన కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, డైరీ తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రెండు వేల ఇరవై ఐదు డైరీని ఆవిష్కరించే అవకాశం కల్పించిన తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీకి, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.